ఉండడానికంట ఆ రోత, ఆ యొక్క చెడ్డ వాసన కొట్టేటువంటి ఆ యొక్క తొట్టెలో పరుండబెట్టబడి ఉన్నాడంట. దేవుని స్తోత్రం చేద్దామా? దేవుని వాక్యం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం త్వరగా. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడా మన మధ్య నివసించెను. రెండో ప్రణాళిక ఏంటది అనంటే ఆయన మన మధ్యలో ఉండాలని. ఆయన ఎక్కడ పరుండు పెట్టబడ్డాడు? ఎక్కడంటే అండి, పశువుల తొట్టెలో పరుండబెట్టబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? అతనికి ఆయన శరీరధారిగా మన మధ్యలో ఉండడానికి ఆయన పశువుల తొట్టెలో పరుండు పెట్టబడ్డాడు. ఇప్పుడు చూడండి, ఆయన యూదుల రాజుగా పుట్టాడు అనుకోండి. యూదుల రాజుగా పుట్టాడు, నిజంగానే యూదుల రాజుగానే పుట్టాడు. కానీ సహజంగా ఎక్కడ ఉంచుతారు తెలుసా? యూదులు రాజుగా పుట్టినటువంటి ఆ బిడ్డను ఎక్కడ ఉంచుతారు తెలుసా? నిజంగా రాజుల ఇళ్లలో ఉంచుతారు కదంట. మరి పేదవాళ్ళు వెళ్ళగలుగుతారా? దరిద్రులు వెళ్ళగలుగుతారా? లేకపోతే అడుక్కునే వాళ్ళు వెళ్ళగలుగుతారా? ఎవరు వెళ్ళరు. ఎవరు వెళ్తారంటే కేవలం రాజులు బంధువులు మాత్రమే వెళతారు. కానీ అందరికీ అందుబాటులో ఏ పూరి గుడిసెలో ఉన్న వాళ్ళ దగ్గరకైనా, లేకపోతే ఎవరి దగ్గరకైనా, ఎలాంటి వారితోనైనా ఆయన కలిసి జీవించగలడు. జీవించడానికి ఈయనొక్కడే అని సాదృశ్యంగా అక్కడ పశువుల తొట్టెలో పరుండబెట్టబడి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి పేదవాళ్ళు, పెద్ద గొప్పవాళ్ళు, ధనికులు, రాజులు, అధికారులు అందరూ కూడా ఏం చేస్తున్నారు తెలుసా? యేసే దేవుడని నమ్ముతున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదామా? ఆయనకొక్కడికే ఆ ఘనత చెందుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, is international God. ఒక దేశానికి దేవుడు కాదు, ఒక రాష్ట్రానికి దేవుడు కాదు, ఒక గ్రామానికి దేవుడు కాదు, ప్రపంచానికి ఆయన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా పశువుల తొట్టిలో పరుండు పెట్టడం మరి ఎక్కడ కూడా చూడం. తన తొలుసూలుగా మొట్టమొదటిగా పుట్టిన కుమారునైనా పొత్తిగుడ్డలతో చుట్టినా ఎక్కడ పరుండు పెట్టాల్సి వచ్చింది అని అంటే పశువుల తొట్టిలో పరుండు పెట్టాలంటే వెనకాడలేదు, దాన్ని నిరాకరించలేదు, దాన్ని త్రోసిపుచ్చలేదు. నా మొట్టమొదటికి పుట్టిన కుమారుని ఇక్కడ నేను పరుండు పెట్టేది, నేను ఆ పని చేయను అని అనలా. ఎవరు?
ఎవరంటండి? మరియా దేవుని ప్రణాళికకు లోబడింది, దేవుని మాటకు లోబడింది, దేవుని చిత్తానికి లోబడి తన తొలుచూలుగా పుట్టినటువంటి బిడ్డను పశువుల తొట్టిలో పరుండు పెట్టిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే మన మధ్యలో ఉండడానికి ఆ విధంగా పరుండు పెట్టబడ్డాడు. మళ్ళా రెండవది మనం గమనించినట్లయితే ఆయన మన పాపములు నివారణ చేయడానికి మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనంలో మనకు కనబడుతుంది. మన పాపములన్నీ కూడా నివారణ చేయడానికి మన రోత జీవితంలో, మన పాత హృదయములో, మురికి హృదయములో ఆయన పరుండబెట్టబడ్డాడు అదే పశువుల తొట్టిలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున పరిశుద్ధులుగా, నీతిమంతులుగా ఆయన దగ్గరకు వచ్చి పరిశుద్ధుల సభగా కూడి ఆయన నామం పేరిట ప్రార్థన చేస్తున్నామంటే కారణం ఏంటో తెలుసా? ఆనాడు మరియ చేసింది దేవుని ప్రణాళికను బట్టి. నువ్వు చేస్తున్నావా దేవుని ప్రణాళికను బట్టి? నీ కుమారుడి విషయంలో, నీ కుమార్తె విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో దేవుడు ఏది చెప్పినా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఒక తల్లి అందంట, ఒక మిషనరీ చెప్పారంటే ఏమని తెలుసా? అమ్మా, మనుషులు చంపుకొని తిని వారి దగ్గరకు పరిచర్య కొరకు కావాలమ్మా కొంతమందిని, వారికి కావలసిన ఖర్చులన్నీ మేము భరిస్తాము అని అంటే గజగజ వణుకుంటూ ఒక ముసలావిడ ఏం చేసిందంటండి, లేచి నాకు 7 బిడ్డలున్నారు. ఏమంటుందంటండి? 7 బిడ్డలున్నారు, ఆ బిడ్డలందరినీ కూడా నేను పంపించడానికి నేను రెడీ అని అన్నట. ఏమన్నారంటండి? నేను సిద్ధమే, మరి నువ్వు సిద్ధం, కానీ వారు నీ మాట వింటారా అంటే, నేను ముసలిదాన్నైనా నా మాట నా పెద్ద కొడుకు వింటాడు, నా చిన్న కొడుకు వింటాడు, నా కడుగుటి వాడు కూడా వింటాడు, అందరూ వింటారు, నేను చెప్పిందే చేస్తారు. అది ఏ మాటో తెలుసా? నరమాంస భక్షుల దగ్గరకే పరిచర్య కొరకు వెళ్ళాలి. మళ్ళీ తిరిగి వస్తారనే ఆశలు లేవు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయినా సరే వెళతారా అంటే వెళతారని మాట ఇచ్చింది, అలాగే పంపించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ బిడ్డలను దేవుని ప్రణాళికను బట్టి నీవు అలాగా దేవుని కొరకు అప్పగించగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో కొంచెం పని చేస్తే కరిగిపోతాడు, హరిగిపోతాడని, అరే ఎంతసేపు అక్కడ ఉండేది, వచ్చేయ్, నువ్వు అర్జెంటుగా ట్యూషన్కి వెళ్ళాలి, లేకపోతే స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, రారా, ఏం లేదు అక్కడ. అయినా సరే మనం ఏం చేస్తాం?
చేసేవారిని చేయనీయకుండా ఆటంకపరుస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన యొక్క మరియ తన తొలుచూలు కుమారుణ్ణి ఏం చేసిందో తెలుసా? ఆనాడు దేవుడైనటువంటి యెహోవాయే తన కుమారుని, ఒక్కగాని ఒక్క కుమారుణ్ణి పశువుల తొట్టిలో పరుండు పెట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. అలాగే ఈ భూలోకంలో ఉన్నటువంటి మరియ కూడా పశువుల తొట్టిలో పరుండు పెట్టడానికి నిరాకరించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా దేవుడు ఆయన పశువుల తొట్టిలో ఎందుకు పరుండు పెట్టబడ్డాడు అంటే మానవుల యొక్క అవసరతలు, వారి బలహీనతలు, వారి సమస్యలు, వారి ఇబ్బందులు అన్ని తీసివేయడానికి ఆయన పశువుల తొట్టిలో పరుండు పెట్టబడ్డాడంట. లూకా సువార్త 10వ అధ్యాయం 34వ వచనంలో అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని ఒక పూట కోలువాని ఇంటికి తీసుకొని పోయి అతనిని పరామర్శించెను. ఒకసారి దేవుని స్తోత్రాలు చేద్దామా? హల్లెలూయా. చూసారంటండి, పశువుల తొట్టిలో పరుండు పెట్టడానికి కారణం ఏంటో తెలుసా? నీ నా సమస్యలు, నీ నా బలహీనతలు, నీ నా రోగములన్నీ తీసివేయడానికి ఆయన ఒక్కడే, ఇవన్నీ చేయగలిగినటువంటి వ్యక్తి ఒక్కడే అని చూపించడానికి ఆ పశువుల తొట్టిలో పరుండు పెట్టబడ్డాడు. ఆయన దగ్గర నుంచి అనగా యెరూషలేము నుండి యెరికోకి వస్తున్నాడు. అనగా దేవుని దగ్గర నుండి లోకం వైపు తిరుగుతున్నా దేవుడు విడిచిపెట్టలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి కాలంలో ఎలాగుందో తెలుసా పరిస్థితి? తల్లిదండ్రుల మాట బిడ్డలు వింటలేదనుకో, అరే ఇక నా ఇంటి నుంచి పోయావంటే నువ్వు నా కొడుకు కాదు, ఇక లేడనుకున్నా, లేదా నా బొట్టలేదు అనుకున్నా, నువ్వు చచ్చావని అనుకున్నా అంటామా లేదా? ఏమండి, ఈ మాట కదా వాడేది. కానీ యేసు ప్రభు వారు ఆ మాట వాడలేదు, అలాగా ప్రవర్తించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దొంగల చేత కొట్టబడి కొర ప్రాణముతో పడి ఉన్నా సరే, ఎవరు పట్టించుకోపోయినా సరే, ఆయన దగ్గరకు వెళ్ళి గాయములన్నీ కడిగి ఆ గాయములను కట్టి తైలముతోటి అతన్ని వాహనం మీద ఎక్కించుకొని పోటు కోలివాని యొద్దకు తీసుకుని వెళ్ళి అతనికి చేయవలసిన పరిచర్య, పరామర్శ అంతా కూడా ఆయన చేశాడు. అలాగా పరామర్శ చేయడానికి ఆయన భూలోకానికి వచ్చాడు. ఈ గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ ద్వారా ఈ శుభవార్త నీకు తెలియచేస్తున్నాడు. ఒకవేళ నాకు ఇంకెవరున్నారు, నాకెవరున్నారు అనుకుంటున్నావా? ఆయన ఉన్నాడన్న సంగతిని మాత్రం నువ్వు మరిచిపోవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీ కొరకే వచ్చాడు, ఆయన నీతోనే ఉండడానికి వచ్చాడు. అంతేకాదు, ఎప్పుడు కూడా రెండవ మరణం నీ మీద అధికారం చేయకుండా ఉండడానికి కొరకు ఆయన నీ కొరకంట బలిగా మార్చబడ్డాడంట. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2-3 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ మనకు తేటగా కనబడుతుంది అతడు ఏం చేయబడ్డాడు. చదవండమ్మా. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్కల వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి ఆపేక్షించినట్లుగా అతని యందు ఏంటంటే అండి, మనం ఆపేక్షించడానికి, మనం కోరుకోవడానికి చాలామంది ఏం చేస్తారో తెలుసా? ఒకసారి ఇట్లాగే తుళ్ళూరు చర్చిలోకి ఒక వ్యక్తి వచ్చాడు. ఏమండి ఇక్కడ ఏ ఆకారం లేదేంటండి పూజించటానికి, ఏం లేదేంటండి అని అన్నారు చాలామంది. ఇక్కడ ఆకారం ఉండదయ్యా, నువ్వు కావాలనుకునే మేము ఆరాధించే ఆ యేసయ్య మనతోనే ఉన్నాడు. దేవుని స్తోత్రం. ప్రయాణములో ఉన్నా, నువ్వు ఎక్కడున్నా, నీవు అండర్ గ్రౌండ్లో ఉన్నా, ఏ ఎక్కడున్నా సరే, ఏ ఆఫీసులో ఉన్నా సరే ఆయన నీతోనే ఉన్నాడు. నువ్వు ఆపేక్షించడానికి స్వరూపం కనబడటలా. కారణం ఏంటి తెలుసా? ఆయన స్వరూపం లేనంతగా శిక్షించబడ్డాడా, హింసింపబడ్డాడా. మరి ఎప్పుడైనా ఎక్కడైనా యేసయ్య దగ్గరకు వస్తావా? మత్తయి సువార్త ఆఖరిగా 8వ అధ్యాయం 20వ వచనం చదువుకొని ముగించుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 20వ వచనం. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకును నివాసముల కలవు గాని మనిషి కుమారుడికి తల వాల్చుకొనుటకైనను స్థలము లేదని. చూసారంటండి, మనిషి కుమారుడు తల దాచుకోవటానికి స్థలము లేదంట. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకి గూళ్ళున్నాయి, కానీ నాకు మాత్రం స్థలం ఇవ్వటల్లా. చాలామంది దేవుని నుండి వెళ్ళిపోయేవా, చర్చి నుండి వెళ్ళిపోయేవా, వాళ్ళ మీద వీళ్ళ మీద అలిగి వెళ్ళిపోయేవా? ఈ రోజున నిన్ను పిలుస్తున్నాడు. ఈ రోజున నిన్ను నీకు పరామర్శించాలని, నీకు పరిచర్య చేయాలని, నీకున్న సమస్యలు తొలగించాలని, నీకున్న ఇబ్బందులు తీసివేయాలని ఆయన ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియా ఆ రోజున యేసు ప్రభు వారిని పశువుల తొట్టెలో ఎలాగా పరుండబెట్టడానికి సమర్పించిందో, ఇచ్చేసిందో, అలాగే నాన్నగారు అమ్మగారు కూడా తన బిడ్డలను దేవుని పరిచర్య చేయాలి అని చెప్పినప్పుడు మేము చిన్న వయస్సు నుండి మాకు అదే బోధించేవారు, మాకు అదే బోధించేవారు ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి టైం వచ్చినప్పుడు దేవుడే మాట్లాడిన మాటను బట్టి మేమందరము కూడా ఎవరి దేవుడు పంపిస్తే అక్కడికి వెళ్ళిపోవటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన మాట మా నాన్నగారు మా అమ్మగారు మాతో బోధించారు. అలాగా మేము ఈరోజు నడుచుకోవటానికి అవకాశం కలుగుతుంది. మరి నువ్వేం బోధిస్తున్నావు నీ బిడ్డలకి? నీవు ఏ ఏ మాటలు నీ దైవజనులు చెప్తున్న మాటలు నువ్వు విని నీ బిడ్డలకు నేర్పిస్తున్నావు? దేవుని మాటకు లోబడతావా? దేవుని ప్రణాళికకు లోబడతావా? ఆనాడు మరియ లోబడిందని ఆ పశువుల తొట్టిలో పరుండు పెట్టాలి అనంటే వెనకాడలా, నిరాకరించలా, తృణీకరించలా, విసుక్కోలా, గొనుక్కోలా, సొనుక్కోలా. నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నావా? దైవజనులు పిలుస్తున్నారని చాలామంది పిల్లవాడు బ్రతకకపోతే, చాలాసార్లు పిల్లవాడికి బాగోపోతే, ఆ రోగం తగ్గపోతే, ప్రభువా ఈ పిల్లోడు నీకేనయ్యా, నీ పరిచర్య కొరకే అప్పగిస్తానయ్యా, దైవ సేవకులు మాటినేలాగా. ఈరోజు ఒక ఆమె నాకు ఒకసారి ఫోన్ చేసింది, ఇందాక ఒక గంట 5 గంటలకో 6 గంటలకో. ఏమన్నా తెలుసా, ఆమెకి మొన్న యాక్సిడెంట్ అయిందంట. అందుకే నేను జగ్గిపేటలో ఉన్నప్పుడు ఫోన్ చేసింది, నేను ఎత్తలేదు. ఆమె అంటుంది, ఏమన్నా తెలుసా, అయ్యా నాకెందుకు ఈ యాక్సిడెంట్ జరిగింది, నాకు బయలుపరచు ప్రభు అని అంటే, అప్పుడు దేవుడు బయలుపరిచాడంట. ఏమన్నా తెలుసా, దైవ సేవకులకి పరిచర్య చెయ్యను అని దేవుడు చెప్పాడంట. దేవుడు చెప్పాడని అన్న తర్వాత ఈ మాట ఏంటో నాకు తెలియలేదయ్యా, చెప్పయ్యా అర్థం అని అంటే, నేను చెప్పే దాని గురించి ఎందుకో తెలుసా, ఆ మాట ఏమంటే తెలుసా, నేను ఎక్కడికో ఒక 2 బకెట్లతో నీళ్లు తీసుకుని వెళ్తున్నానంట. అమ్మో నేను మహిళకు వెళ్తున్నానని ఆంగారు వచ్చి నా చేతిలో ఉన్న బకెట్స్ తీసుకొని వెళుతుందంట. వెళుతుంటే దాని అర్థం ఏంటండి, దైవ సేవకులు కష్టపడటం దేవునికి ఇష్టం లేక ఆ పనిని నువ్వు చెయ్యాలి అని దేవుడు చెప్పాడమ్మా అనగానే, సరే ఉంటాను, అర్జెంట్కి వెళ్ళి రావాలంట. ఏమంటుందంటండి, అర్జెంటుగా వెళ్ళాలి, నేను ఉంటాను. ఈనాడు మనం కూడా దేవుడు చెప్పిన వినకుండా ఉంటున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు మన గురించి మెచ్చుకోవాల్సిన రీతిలో మెచ్చుకోకపోతున్నాడు. నీకు ఇవ్వాల్సినటువంటివన్నీ ఇవ్వలేకపోతున్నాడు. నీకు రావాల్సిన ఘనత నీకు రాకుండా ఆగిపోతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడిన మాట సూటిగా అది ఏదైనా సరే, అది ఏదైనా సరే నువ్వు చేయడానికి నువ్వు ఎంత సమర్పించుకుంటావో అంత గొప్పగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆనాడు దేవుని ప్రణాళికకు లోబడింది మరియా. పశువుల తొట్టిలో తన తొలుచూలుగా పుట్టినటువంటి బిడ్డను కూడా వెనకాడకుండా దేవుడు చేయమన్న పని చేసింది. నువ్వు చేస్తున్నావా? నువ్వు చేస్తున్నావా? అది ఏదైనా సరే, అది ఎలాంటిదైనా సరే చేస్తే, ఈనాడు మరియను గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నారో, నీ గురించి కూడా నీవు చేసిన త్యాగం, నీవు చేసిన పని, దానిని గురించి దేవుడే తెలియచేస్తాడు. అందుకనే ఆ ఒక ఆమె చేసినటువంటి పనిని ఈ గ్రంథం ఎక్కడైతే చదవబడుతుందో అక్కడ ప్రశంసించబడును అని అన్నాడు. అలాగే మనం చేసిన నీతి కార్యాలు ఎక్కడంటే అక్కడ దేవుడు తెలియచేయటానికి అవకాశం కలుగుతుంది. ఆ వృద్ధురాల గురించి మనం ఎందుకు చెప్పుకున్నామండి ఈ రోజున? ఆమె ఎవరో మనకు తెలియదు, కానీ దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి నేను ఈ రోజున మీకు చెప్పగలిగాను. అలాగే నాన్నగారు వాళ్ళు చేయటం వల్ల ఈరోజు ఎంత గొప్ప పరిచర్య జరుగుతుందో తెలుసా? ఎంతమంది బాగుపడుతున్నారో తెలుసా? నీ కుమారుడు వల్ల కొంతమంది బాగుపడాలని నువ్వు ఆశించవా? కొంతమంది పరలోకానికి చేరాలని నువ్వు ఆశించవా? ఒక వ్యక్తి పాపము నుండి, ఆ శాపము నుండి విడుదల పొంది పరిశుద్ధుడిగా జీవించాలని నువ్వు ఆశించవా? దేవుని మాట కట్టుబడతావా? దేవుని మాట వింటావా? దేవుని ప్రణాళికకు లోబడితే నీ దేవుడు నిన్ను కూడా దీవించడానికి, నిన్ను కూడా ఆశీర్వదించడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. మరియను దీవించాడు, నిన్ను కూడా దీవించాలి అని ఆశ ఉన్నట్లయితే ఈ జన్మదిన వేడుక ద్వారా నీవు కూడా ఒక తీర్మానం చేసుకో. ప్రభువా, నా బిడ్డల పట్ల, నా భార్య పట్ల, నా పట్ల నీ ప్రణాళిక ఏంటో నాకు తెలియచేసావు, నేను దాని ప్రకారంగా నేను చేస్తాను ప్రభువా. ఇంకా నాకు క్లియర్గా తెలియచేయాలి అంటే కలల ద్వారా అయినా దర్శనాల ద్వారా అయినా నాకు తెలియచేస్తే ఇంకా నేను దానికి లోబడతాను ప్రభువా అని నువ్వు మాట్లాడగలిగితే దేవుడు తప్పనిసరిగా డౌట్ఫుల్గా కాకుండా క్లియర్గా నీకు అర్థమయ్యేటట్టు దేవుడు తెలియచేయడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. దేవుని చిత్తాన్ని చేయాలని ఆశ కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు.